సింపుల్గా Cookerలో టమోటా పులావ్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. అంతకంటే ముందు ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్. ముందుగా అయితే స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత అయితే పలావ్ మసాలాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు 1 స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఒక 4 టమోటాలని కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కారం, కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. అలాగే కొద్దిగా గరం మసాలా, ధనియా పౌడర్ని కూడా వేసి బాగా మిక్స్ చేసి ఒక హాఫ్ కప్ వరకు పెరుగును యాడ్ చేయండి. టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అలాగే పుదీనా, కొత్తిమీర కూడా వేసి ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేయండి, సరిపోతుంది. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న సోయా చంక్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసి ఇక్కడ నేను రైస్ని ముందుగా నానబెట్టుకున్నాను. శుభ్రంగా కడిగి రైస్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేస్తే మసాలాలు బాగా పడతాయి. ఇప్పుడు నేను 1 గ్లాస్ తీసుకున్నాను కాబట్టి 1.5 మాత్రమే వాటర్ సరిపోతుంది. ఆల్రెడీ టమోటాలో వాటిలో వాటర్ ఉంటుంది కాబట్టి 1.5 సరిపోతుంది. లాస్ట్లో కొద్దిగా ఉప్పు చెక్ చేసుకొని వేసుకుని కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ హై ఫ్లేమ్ మీద రానిస్తే మన టమోటా పులావ్ రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye.